Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు నందివర్ధనం చెట్లలో ఉన్న రకాలు అవేంటో, వాటి ఫుల్ కేర్ ఏంటో ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఇది గోవర్ధనం చెట్టు అండి. నందివర్ధనం జాతికి చెందుతుందనమాట. ఇందులో సింగిల్ పెటల్ ఉంది, ఇది మల్టీ పెటల్ అనమాట. ఇందులో ఎల్లో కలర్ కూడా ఉంటుందండి. ఇందులో డ్వార్ఫ్ వెరైటీ కూడా, అంటే పొట్టి చెట్లు కూడా ఉన్నాయన్నమాట, ఈ మధ్య వస్తున్నాయి. ఆ తర్వాత వచ్చేసి నందివర్ధనం ఉన్నాయి కదా, ఆ నందివర్ధనంలోనే గరుడవర్ధనం వస్తుందండి. అది కూడా ఆ జాతికి చెందిందే, కాకపోతే పూలల్లో తేడాలు అంతేను. ఆ తర్వాత వచ్చేసి ముద్ద నందివర్ధనం కూడా ఉందండి. అలాగే డబుల్ పేటలో ఉంది. ఇదిగోండి, ఇది నేనైతే చూసింది ఈ మధ్యనండి, కొత్త రకం అనమాట. పాలు గులాబీ వస్తుంది, పుయ్యంగానే పాలు గులాబీ ఉండి ఆ తర్వాత పెటల్స్ వచ్చి వైట్ కలర్లోకి మారిపోయి మధ్యలో మాత్రం పింకిష్ ఉంటుందన్నమాట, చుక్కలాగా. చాలా అందంగా ఉందండి, ఇది చూస్తే అందంగా ఉంటుందన్నమాట. అందుకే ఇది చూడంగానే నేను కొనేసాను. నేను కొన్నదైతే ఈ మధ్యకాలంలోనే, కానీ ఇది మాత్రం వచ్చి పది సంవత్సరాలు అయిందని మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్ ఎవరో మొన్న మెసేజ్ పెట్టారండి. ఆ మధ్య నేను కొన్నప్పుడు ఇది నేను కొత్తది అనుకున్నాను, కాకపోతే పాతదేనండి అని ఆవిడ పెట్టారనమాట. కాకపోతే చూడంగానే మాత్రం చాలా నచ్చిందనమాట. చాలా అందంగా ఉన్నాయి. మనం ఇప్పుడు దాకా చూసినవి అన్నీ వైట్ కలరే కదా, ఎన్ని రకాలున్నా అన్నీ వైట్లోనే ఉన్నాయి. కాకపోతే ఇది వెరైటీ కలర్ అండి, చాలా అట్రాక్షన్గా ఉంది. కొంచెం రేటు కూడా ఎక్కువే, టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. మనకి ఇచ్చింది మట్టుకు టూ హండ్రెడ్కి. అంటే నేను ఎప్పుడు వెళ్ళే నర్సరీ అనమాట, అందుకని టూ హండ్రెడ్కి ఇచ్చాడండి. ఇది ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఎసిడిక్ సాయిల్లో మనకి బాగా ఎదుగుతుంది అనమాట. అల్కలైన్ సాయిల్ అయితే ఇది పూలు పూయదండి, ఊరికి ఎదగటం తప్ప. అందుకని చెప్పేసి మీరు ఏం చేయాలంటే దీనికి నెలకొక్కసారి డ్రై అయిపోయిన టీ పెట్టుకున్న తర్వాత వచ్చే పొడి ఉంటుంది కదా, అది శుభ్రంగా కడిగేసేసి ఆ పొడి ఎండబెట్టేసేసి అది నెలకొక్కసారి అలా ఇచ్చామనుకోండి, అది ఎసిడిక్ సాయిల్గా మారుస్తుంది అనమాట మన సాయిల్ని. అలాంటి కుండీల్లో ఇది పెట్టుకోవాలండి. ఒకవేళ పెట్టేసిన తర్వాత కూడా నెలకొకసారి అలా అది వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది మామూలుగా ఇది ఫస్ట్ తీసుకురంగానే మనము కనీసం పదకొండు పన్నెండు అంగుళాల కుండీలో పెట్టుకోవాలండి. ఇది పెద్ద పెద్ద చెట్లే అయిపోతాయి అన్నమాట. ఇంకా పెరిగే కొద్దికి ఇంకా దానికి సరిపోతే కనుక బాగా పెరిగిపోతే ఇంకా కుండీ సైజ్ పెద్ద చేసుకోవాలన్నమాట. పెట్టేటప్పుడు మట్టుకు రెండు వంతులు గార్డెన్ సాయిల్, ఒక వంతు ఇసుక, ఒక వంతు కంపోస్ట్ తీసుకుని పెట్టండి. ఇది కింద నేలలో పెట్టేటట్టయితే మనం ఎలాంటి సాయిలో అయినా పెట్టేయచ్చు, పెద్దగా ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. అదే కనుక కుండీలో పెట్టేటట్లయితే కుండీలో ఉన్న స్పేస్ కొంచెమే కాబట్టి మట్టి కొంచెమే పడుతుంది కాబట్టి నెలకొక్కసారో రెండు నెలలకు ఒక్కసారో మనము పైనుంచి ఎరువులు ఎరువులు వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఇంకా దీని విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది ఈ కొమ్మల ద్వారా ప్రవర్ధన చేసుకోవచ్చు అండి. అలాగే మనం నర్సరీ నుంచి మొక్కలు తీసుకోవచ్చు. అలాగే నేను తీసుకురాగానే దీన్ని చూస్తేనండి ఒక చోట దీనికి కొమ్మలో విత్తనం ఉందన్నమాట. అది నేను అలాగే అటు పెట్టేసి మీ విత్తనం తయారవుతుందేమో వేసి చూద్దాం అనుకున్నాను. ఈ లోపల కోతులు బెడద ఎక్కువ కదండి, ఆ కోతులు వచ్చేసేసి ఆ విత్తనాన్ని తినేసి వెళ్ళిపోయినాయి అనమాట. ఇదిగోండి, ఇది కొంచెం పాలు కారుతుందండి. మనం పువ్వు కోసినప్పుడు పాలు కారదు కానీ ఆ కొమ్మ కట్ చేసినప్పుడు మాత్రం పాలు కారుతూ ఉంటుంది. కొంచెం చూడండి, ఇదిగోండి, అదిగో పక్కన చూసారా, కింద కూడా ఉంది, ఇది కూడా ఉంది చూసారా, ఇట్లా పాలు కారుతుంది అనమాట. ఇది కొంచెం స్కిన్కి దూరంగా ఉంచండి ఫ్రెండ్స్, అది స్కిన్కి టచ్ అవ్వకూడదు. కళ్ళల్లో అక్కడ పెట్టుకుంటాం కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు రుద్దుకోవటము, స్కిన్కి టచ్ అవ్వటం అలా చేస్తే మంచిది కాదు. ఈ ఆకులు చక్కగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఈ నందివర్ధనం ఆకుల్లాగానే అవి కూడా అలాగే మెరుస్తూ ఉంటాయి కదా, ఇది కూడా సేమ్ అలాగనే మెరుస్తూ ఉంటాయి. కొంచెం ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయండి. ఇక ఇది చాలా స్పేస్ తీసుకుంటుందండి. మనము పెట్టినప్పుడే చెట్టు నేలలో అయినా సరే మన కుండీలో అయినా సరే పెట్టినప్పుడు కొంచెం ఎక్కువ ప్లేస్ ఉన్న చోట పెట్టాలన్నమాట. కొంచెం మనకి ఇబ్బంది ఉండదు అనుకున్న ప్లేస్లో ఒక పక్కకు పెట్టేస్తే మనకి అది ఎంత ఎదిగినా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అది కింద అయినా సరేనండి, ఓ పక్కకు పెట్టేస్తే అది ఇక చాలా స్పేస్ ఆక్రమించేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ ఎండ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, నాలుగైదు గంటల ఎండ అవసరం అవుతుందండి రోజును. ఇక వేసవకాలం అయితే కనుక మార్నింగ్ టైం ఎండ వచ్చే ప్లేస్లో పెట్టండి, మిట్ట మధ్యాహ్నం పూట ఎండ తట్టుకోలేదన్నమాట. అలాగే ఈ వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈ వాటరింగ్ అనేది దీనికి డైలీ చేయాలండి. కాకపోతే ఏంటంటే మనము వాటరింగ్ చేసేటప్పుడు మాత్రం కింద తడి ఉందో లేదో చూసుకుని, లేదు అనుకుంటే మటుకు పోయండి. తడి ఉన్నప్పుడు మాత్రం పొయ్యొద్దండి. తడి ఉన్నప్పుడు పోస్తే మాత్రం ఎప్పట్లాగానే రూట్ రాట్ అయిపోతుంది అనమాట. గుత్తులు పూలు పోస్తున్నాయి కదా, ఈ గుత్తు అయిపోగానే మనకి విత్తనాలు అవసరం లేదు అనుకుంటే కనుక గుత్తు కట్ చేసేస్తే కనుక అక్కడి నుంచి మళ్ళీ చిగురు వచ్చేసేసి దాంట్లో నుంచి మొగ్గలు వచ్చేస్తాయండి. ఇది బాగా పూలు పోస్తుందండి, ఆకు కనపడకోకుండా పూలు పోస్తుంది అనమాట. ఈ పెట్టి దగ్గర దగ్గర నాలుగైదు నెలలే అయింది కాబట్టి ఇలా పోస్తున్నాయి. అదే కనుక ఇంకెక్కువ రోజులు అయితే కనుక ఇంకా బాగా పూలు పోస్తాయండి. అది ఫ్రెండ్స్, దీన్ని ఇంకా అంటుకట్టి కూడా మనం ప్రవర్ధన చేసుకోవచ్చు. నేలలోకి పెట్టి కూడా మనము ఎయిర్ లేయరింగ్ చేసుకుని బ్రతికించుకోవచ్చు అనమాట. పుయ్యంగానే ఇలా పింకిష్గా ఉంటుందండి. తర్వాత ఇలా పాలుగులాబీకి వచ్చి తర్వాత వైట్ షేడ్కి మారిపోతుంది అనమాట ఈ పువ్వు. ఈ పువ్వు కాడ నందివర్ధనం కాడ కంటే కొంచెం పొడవుగానే ఉంటుందండి. ఇంక పెస్ట్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి ఆ పచ్చ పురుగులు పట్టే అవకాశం ఉంటుందండి.
ఇప్పుడు వర్షాకాలంలో పచ్చ పురుగులు పట్టేసేసి ఆ పచ్చ పురుగులు ఆకు లోపలికి వెళ్ళిపోయి దాన్ని ముడి చేసుకుని అక్కడే గూడు కట్టి అక్కడే పెట్టి పిల్లలు పెడతాయండి. అట్లాగా అన్ని కొమ్మలకి స్ప్రెడ్ అయిపోయి ఆకులన్నీ తినేసేసి మొత్తం ఆకులు మొత్తం లేకుండా చేస్తాయి అనమాట. మనం ముందు మేలుకోపోతే కనుక, చూసుకోపోతే మాత్రం అట్లాంటి ప్రమాదం ఉంటుంది ఈ చెట్లకి. అందుకని మేము ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. పదిహేను రోజులు ఇరవై రోజులకు ఒకసారి, కనీసం నెల రోజులకైనా ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే ఇలాంటి బెడద ఉండదన్నమాట. ఒకవేళ మీరు చూడక చూడనప్పుడు పట్టేసినాయి అనుకోండి, అలాంటప్పుడు మట్టుకు ఇక బాగా ఉధృతం అయిపోయినాయి అనుకోండి ఆ పురుగులు, అప్పుడు ఏం చేస్తారంటే మామూలు కెమికల్కి వెళ్ళిపోవాలన్నమాట. టఫ్ గారు అట్లాంటిది, యాక్టారా ఇలాంటివన్నీ, ఇలాంటి వాటిలో ఏదో ఒకటి తీసుకుని మీకు నచ్చింది మీరు లీటర్ వాటర్కి మూడు ఎంఎల్ వేసుకొని గిలకొట్టేసి స్ప్రే చేసుకుంటే మొత్తం చచ్చిపోతాయండి, అసలు ఏముండవు అనమాట. ఇదండి, ఈ విధంగా దీన్ని మనము పెంచుకోవచ్చు. నేను రేపు వర్షాకాలం వచ్చిన తర్వాత ఇవి నాటి చూడాలండి, ఇంకా నాటి చూడలేదు. ఇవి నేను చాలా ఈజీగానే బ్రతుకుతాయని అనుకుంటున్నాను. చాలా అందంగా ఉంటాయి పూలు మటుకు. ఈ పూజ చేసుకోవటానికి కూడా ఈ పూలు చక్కగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా పోస్తాయి అన్నమాట. ఇక నీళ్లు ఎక్కువైపోతే కనుక ఆకులు ఎల్లోయిష్ అయిపోతాయి, అలాగే ఆకులు రాల్చేస్తుంది, అలాగే మొగ్గలు కూడా బాగా రాలిపోతాయండి నీళ్ళు ఎక్కువైపోతాయి కనుక. తక్కువైపోతే కూడా ఎల్లోయిష్ అయిపోతాయి ఆకులు, పూలన్నీ కూడా వడిలిపోయినట్టుగా అలాడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని వాటరింగ్ చేసేటప్పుడు సరి చూసుకుని చక్కగా పోసుకోవాలన్నమాట. అదే కాకుండా దీనికి ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం అన్నాను కాబట్టి టీ పొడే కాకుండా నిమ్మ తొక్కలు నానబెట్టిన వాటర్ కానీ, మళ్ళా మన కమలాపళ్ళు తొక్కలు కానీ నీళ్ళలో నానబెట్టేసేసి అది కొంచెం ఒక మూతడు లీటర్ వాటర్లో డైల్యూట్ చేసేసి దీనికి ఇచ్చేసామనుకోండి, అప్పుడు కూడా ఇది అసిడిక్ సాయిల్గా మారుతుందండి. అలా కూడా మనము చేసుకోవచ్చు. ఇవి చాలా అందంగా ఉంటాయండి పూలు. నేను చూడంగానే తీసేసుకున్నాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, నాకు ఎక్కడ ఏ ఏ నర్సరీలో కూడా కనపడలేదు. చూడంగానే మాత్రం బాగా నచ్చేసి తీసేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ అయితే చూసాను అంటున్నారు, ఎప్పుడో పదేళ్ల క్రితం విజయవాడ నర్సరీలో చూసామండి అన్నారనమాట. అదండి, ఇంకెక్కడన్నా అనిపిస్తే కనుక తీసుకోండి. చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి, గార్డెన్కి చాలా అందాన్ని ఇస్తాయి అన్నమాట ఈ ఫ్లవర్స్. కింద కనుక పెట్టేటట్లయితే మట్టుకు చాలా పెద్ద చెట్టు, ఒక పెద్ద ఒక వృక్షంలాగా అయిపోతుందండి. నందివర్ధన, మామూలు నందివర్ధన మొక్కలు చూసారు కదా, చాలా ఎత్తు అయిపోయి గుబురుగా ఉంటాయి కదా, అలాగే ఇది కూడా కింద పెట్టేసినట్టయితే విపరీతమైన పూలు పోస్తుందండి. అలాగే దానికి తగ్గట్టుగా గుబురుగా అయిపోతుంది అనమాట. చెట్టు సైజు పెరుగుతున్న కొందికి దీనికి కుండీ కూడా సైజు పెంచండి. కుండీలో పెట్టుకునేటట్లయితే గనక సైజు పెంచండి. అదే గనక కింద పెట్టినట్టయితే ఇక మనం దానికి ఏమి ఇబ్బంది ఉండదు.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.